హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అక్కి ఫ్రెండ్, మీకోసం గ్రాండ్ welcome party తయారు చేశాం. ఈవెంట్ని కూడా గ్రాండ్గా డెకరేషన్ చేశారు. వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను అక్కి. ఇక గౌరీ శంకర్లు ఈవెంట్ డెకరేషన్ చేశారని జెండేకి యాదగిరికి తెలియకపోవడం, వాళ్ళిద్దరిని చూసి యాదగిరి జెండే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జెండే గౌరీ శంకర్లను చూసి, ఏంటి మీరిక్కడున్నారు? అంటే సార్ మేము ఈవెంట్స్ని డెకరేషన్ చేస్తాం కదా, అందుకే ఇక్కడున్నాం. మరి మీరేంటి సార్ ఇక్కడున్నారు? ఇది మా మేడం వాళ్ళ ఇల్లు, ఇక్కడ నేను పనిచేస్తున్నాను. ఓహో అవునా అండి. ఇక అక్కి ఫ్రెండ్ వచ్చి, మా ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేయాలి కదా. అవునవును కదా, ఇప్పుడే వస్తాను అంకుల్, ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషమా సార్? ఇక గౌరీ శంకర్లను చూసి అభయ్ ఆకాంక్ష ఏ విధంగా రియాక్ట్ అవుతారు? మరి వాళ్ళిద్దరిని చూసి మా అమ్మ నాన్న మళ్ళీ తిరిగి వచ్చారని సంతోషపడితే మరి ఎన్ని మలుపులు తిరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.